అందరికీ నమస్కారం పలాస పట్టణ ప్రజలకి శుభవార్త ఎంతో కాలం నుంచి పట్టణ కూడా పలాసాస్తున్నటువంటి ఆరోగ్య తాలూక సమస్యకి ఒక పరిష్కారం దొరికింది కేంద్ర ప్రభుత్వం అంగీకరించి సుమారు నలభై ఆరు కోట్ల రూపాయలకి రీఎస్టిమేషన్ కి మనం ఏదైతే కేంద్రానికి పంకొచ్చు దానికి అంగీకరించి మిగిలినటువంటి పనులన్నీ కూడా కేంద్రం ముఖ్యంగా రైల్వే తన బడ్జెట్ లో నుంచి ఖర్చు పెట్టి ఆ పనులు పూర్తి చేస్తామని రైల్వే మినిస్టర్ గారు దానికి అంగీకరిస్తూ ఒక లేఖ కూడా రాయడం జరిగింది మరి యొక్క శుభవార్త పలాస పట్టడం ప్రజలందరితో కూడా ఈ సందర్భంగా మీ అందరితో పంచుకుంటున్నాను మీకు తెలిసిందే గత ఎన్నో సంవత్సరాలుగా అది పూర్తయిన వల్ల ప్రజలు అందరూ కూడా పలాస వెళ్లాలన్నా బయటికి రావాలన్నా అక్కడ ఉన్నటువంటి రైల్వే గేట్ వల్ల అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడ్డారు యాసఫ్ కాలంలో గాని లేకపోతే వర్షం సమయంలో కానీ గంటల గంటలు కూడా కొన్ని సందర్భాల్లో వెహికల్స్ అన్ని కూడా అక్కడ ఆగిపోయి మరి రాకపోకలు మున్సిపాలిటీకి చాలా ఇబ్బందులు పడుతూ ఉండిపోయింది అటువంటి సమస్య మన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఎట్టి పరిస్థితుల్లో దానికి ఒక పరిష్కారం అందించాలని మరి స్థానిక ఎమ్మెల్యే శిరీషక్క గారు అలాగే నేను ఒకసారి ఢిల్లీ కూడా వెళ్లి రైల్వే మంత్రి గారు కూడా కలిసి రిక్వెస్ట్ చేశాం అలాగే పదే పదే దాని తాలూకా ప్రయారిటీని తెలియజేస్తూ ఎన్నో సందర్భాల్లో అశ్విని వైష్ణవ్ గారిని కలిసినప్పుడు నేను కూడా దాని గురించి ప్రస్తావించి అది వీలైనంత త్వరలో చేయాలని నేను కోరిన తర్వాత నేటికి దానికి పరిష్కారం చూపిస్తూ అంగీకరించడం జరిగింది మరి రైల్వే మినిస్టర్ అశ్విని వైష్ణవ్ గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు పలాసా ప్రజల తరఫున ఆయన కూడా తెలియజేసుకుంటూ వీలైనంత త్వరగా ఆ పనులు కూడా ప్రారంభించి అది మంచి క్వాలిటీతో ఆ కూడా పూర్తి చేసి పలాసా పట్టణ ప్రజలకి ఒక బహుమతిగా అందజేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ధన్యవాదాలు